నమస్తే, welcome to our channel Legend T V. కట్టుకున్న భర్త ప్రాణ సమానమైన పిల్లలు, ఇంతకంటే లోకం ఏముంటుంది? కానీ కొందరు ఇవేవి పట్టించుకోరు. పరాయి వ్యక్తి వ్యామోహంలో పడి పచ్చని సంసారాన్ని చిన్నాభిన్నం చేసుకుంటున్నారు. చిలువూరులో జరిగిన ఈ ఒక దారుణ ఘటన ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. అసలు ఆ రాత్రి ఏం జరిగింది? బిర్యానీలో భార్య ఏం కలిపింది? ఆ తర్వాత ఆమె చేసిన పని వింటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఆ వివరాలు ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. Guntur జిల్లా చిలువూరుకు చెందిన లోకం శివనాగరాజు ఉల్లిపాయల వ్యాపారం చేస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. రెండు వేల ఏడులో లక్ష్మీ మాధురితో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు కుమారులు ఉన్నారు. సాఫీగా సాగిపోతున్న వీరి జీవితంలోకి గోపి అనే వ్యక్తి ప్రవేశించాడు. విజయవాడలోని ఓ థియేటర్ టికెట్ కౌంటర్లో పనిచేసే మాధురికి సత్తెనపల్లికి చెందిన గోపితో పరిచయం ఏర్పడింది. అది కాస్త అక్రమ సంబంధానికి దారితీసింది. భర్త చేసే చిన్న వ్యాపారాన్ని తక్కువగా చూసే మాధురి ప్లాన్ ప్రకారం అతడిని హైదరాబాద్కు పంపించి ప్రియుడితో ఎంజాయ్ చేసేది. కానీ భర్త తిరిగి ఊరికి రావడంతో ఆమె ప్లాన్ అంతా కూడా అడ్డం తిరిగింది. తన సుఖానికి అడ్డుగా ఉన్నాడని భర్తను వదిలించుకోవాలని మాధురి నిర్ణయించుకుంది. ఈ నెల పద్దెనిమిదవ తేదీన రాత్రి శివనాగరాజుకు ఇష్టమైన బిర్యానీని వండింది. కానీ అందులో ప్రేమకు బదులు ఇరవై నిద్ర మాత్రల పొడిని కలిపింది. అది తిన్న శివనాగరాజు గాఢ నిద్రలోకి జారుకోగా రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ప్రియుడు గోపి లోపలికి వచ్చాడు. గోపి ఛాతిపై కూర్చోగా మాధురి ఏమాత్రం కనికరం లేకుండా దిండుతో భర్త ముఖాన్ని అదిమి పట్టింది. ఊపిరాడక శివనాగరాజు అక్కడే ప్రాణాలు వదిలాడు. అయితే ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. భర్త చనిపోయాడని కన్ఫర్మ్ చేసుకున్నాక గోపి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ మాధురి మాత్రం పక్కనే భర్త శవం ఉన్నా సరే ఏమాత్రం భయం లేకుండా తెల్లవార్లు. ఇక ఈ విషయం పోలీసుల విచారణలో తెలిసి అందరినీ షాక్ గురి చేసింది. తెల్లవారుజామున నాలుగు గంటలకు భర్తకు గుండెపోటు వచ్చిందని నాటకమాడింది. అంతా నిజమే అనుకున్నారు. కానీ అంత్యక్రియల సమయంలో శివనాగరాజు స్నేహితులకు అనుమానం వచ్చింది. చెవిలో నుంచి రక్తం కారడం, పక్కటెముకలు విరిగినట్లు ఉండడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోస్టుమార్టం రిపోర్టు రాగానే కథ అడ్డం తిరిగింది. అది హత్య అని తేలడంతో పోలీసులు మాధురిని తమ స్టైల్లో విచారించగా చేసిన పాపాన్ని ఒప్పుకుంది. క్షణికావేశం, అక్రమ సంబంధం చివరకు ఇద్దరు పిల్లలను అనాథలుగా చేశాయి. ప్రస్తుతం మాధురి, గోపి ఊచలు లెక్క పెడుతున్నారు. చూసారుగా పాపం పండితే ఎలా బయటపడుతుందో. ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలపండి.